KarthikaMasam KarthikaPuranamParayanamలో ఇరవై రెండవ అధ్యాయం ప్రారంభం. పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణు ఆలయమునకు పోయి పుష్పముల చేతను ఫలముల చేతను చిగు చిగురుటాకుల చేతను దళముల చేతను షోడశోపచార పూజల చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను నాట్యములను చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారముల నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామ స్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తూరీనములను ధరించి కంఠమందు యుద్ధ భూమికి వచ్చెను. వచ్చి నారీ టంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. రాజులందరూ విని యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయంత జయంతమను తలంపుతో పురంజయుని పైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ వజ్రముల వంటి కత్తులతోనూ ఐరావతము వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయ కాంక్షతో భయంకరమైన సకుల సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదములు ఇడికి మదములు ఇడి ఇడికి గుర్రములు హతమ హతములై ఏనుగులు ధరణి కూలి బాణ బాణశరాసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథ గజ సాది పదా పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్ములను రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయుని అప్పుడు జయమని తలంచి యుద్ధమును చాలించి మిలి మిలిగిన సేనతో తన పురమునకు చేరెను. పురంజయుడు జయలక్ష్మి ప్రసాదము వలన జయమొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతము చేయుచు సమస్త కష్టములను నశింపచేయువాడును సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరిక ఎండుట మరీ దుర్లభము కదా.
కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పారాయణులై వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములను అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులు అగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పారాయణుడైన వాడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరి నివసించును. ఏ జాతి వాడు గాని దుస్తర సంసార తరణే తరణేచ్ఛ కలిగినని హరిభక్తి చేయవలెను. అట్లయినచో వాణ్ణి విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమమును ఏమని వర్ణింతును? పరా పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషు అంబరీషాదులు, నగరా నగరాదులు నగరాదులు హరినాశ్రయించి పరమపద మొందిరి. హరిభక్తి యందు నిత్య వ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కావలయును. హరిభక్తి ప్రియుడు ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహిక ముక్షిక సుఖమును ఇచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తిగల వానికి కార్తీక వ్రత సులభమని తలిచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములను ఇచ్చును. సర్వత్రోత్తము ఉత్తమము అయిన సర్వత్రోత్తమము. ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధ బోధకమైన ఈ అధ్యయనము నిత్య అధ్యయనమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. ఇంతటితో ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణంలో ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.